99లో మాజీ కేంద్ర మంత్రి ఉపేంద్ర గారి మీద గెలిచాడు.
ఎంపీగా.
అలాంటిది గద్దె రామ్మోహన్ నీకు పిచ్చా లేకపోతే ఎర్రా, నీకు పిచ్చి పట్టినట్టు మాట్లాడుతున్నావు నువ్వు. ఇంకో విషయం ఏంటంటే 2014, 2019 నేను పార్టీ అధ్యక్షుడిని. ఈ విజయవాడ నగరానికి 6 సంవత్సరాలు పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ చరిత్రలో లేరు. ఆ రోజు పార్టీ అధ్యక్షుడిగా విజయవాడలో 3 నియోజకవర్గాల్లో సమన్వయం చేయడమే కాకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి, అరే బాబు వీడు పిచ్చి రాకొడుకైతే అయ్యాడు, మన పార్టీ గెలవాలి, వీడు పిచ్చోడే, వీడి దగ్గరికి రానంటే అయ్యా బాబాను బతిలాడుకొని వీడు 2 సార్లు విజయవాడలో మెజార్టీ తెచ్చింది నేను పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే వీడు గెలిచింది 8,000తో అయితే గద్దె రామ్మోహన్కి అక్కడ 17,000 మెజార్టీ వస్తాయి, వీడికి 12,000 వచ్చింది. అంటే గద్దె రామ్మోహన్ నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ దగ్గర వచ్చిన మెజార్టీతో వీడు గెలిచి వీడు గద్దె రామ్మోహన్ని నేను గెలిపించాను అంటాడు. అంటే వీడు అన్నీ చెప్పే కదా మునిశాపం ఉంది, ఆ మునిశాపం వల్ల వీడు మాట్లాడే ప్రతి ఒక్క మాట కూడా అబద్ధమే. దయచేసి మీడియా మిత్రులకు కూడా చెప్తున్నా, వాడు అబద్ధాల కోరు. వాడు అబద్ధాలు టీవీలో వేసారనుకోండి, మా నిజాలు కూడా టీవీలో అలాగే పక్క పక్కన పెట్టేయండి. వాడు అబద్ధాలు చెప్తాడు, మేము నిజాలు చెప్తాం. చంద్రబాబు నాయుడు గారు ఏంటి టికెట్లు అమ్ముకోవడం. ఈడు ఎప్పుడైతే మా దగ్గరికి వెస్ట్ నియోజకవర్గం టికెట్ ఇప్పిస్తానని డబ్బులు అప్పుగా తీసుకొని అప్పు ఇవ్వట్లేదు, వాళ్ళని ఎక్కడ బయట పెడతామని చంద్రబాబు గారి మీద నింద వేయడం, దానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిజాయితీపరుడు, రాష్ట్రంలో పెద్ద నిజాయితీపరుడు, నిజాయితీలో మళ్ళీ మామ జగన్మోహన్ రెడ్డిని మించిన నిజాయితీపరుడు.